VeterinaryVignanam YouTube channel చూస్తున్న ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని నిరుద్యోగ యువతకు, జీవనోపాధి కోసం వెతుకుతున్న అభ్యర్థులందరికీ నమస్కారం. రైతు సోదరులందరికీ VeterinaryVignanam YouTube channel తరపున స్వాగతం. ఈ మధ్యకాలంలో చాలామంది నిరుద్యోగులు ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. కొందరు చాలీ చాలని జీతాలతో రోజుకు 8 గంటలు ప్రైవేట్ జాబు పనిచేస్తూ జీవనం గడుపుతున్నారు. కొందరికి గ్రామీణ ప్రాంతాల్లో పొలాలు, ఆస్తులు ఉన్నప్పటికీ పట్టణ ప్రాంతాలకు వెళ్ళి చిన్న చిన్న జాబులు చేయడం మనకు కనబడుతూనే ఉంది. కొంతమంది మాత్రం వాళ్ళ భవిష్యత్తును బంగారంగా మలుచుకోవాలనుకుంటూ గ్రామీణ ప్రాంత బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు మాత్రం గ్రామాల్లోనే ఉంటూ స్వయంగా ఏదైనా వ్యాపకం చేపట్టి ప్రస్తుతం సంపాదించే అరకొర సంపాదనకు మించి సంపాదించాలనే ఉద్దేశంతో కొంతమంది ఉన్నారు. తమ ద్వారా కొంతమందికి ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో కూడా కొంతమంది ఉన్నారు. అలాంటి వారికి, ఔత్సాహికులకు, విద్యావంతులకు, నిరుద్యోగులకు, చిన్న చిన్న జాబులు చేసే వారికి వాణిజ్యపరంగా గొర్రెలు, మేకల పెంపకాన్ని చేపడితే వారు అనుకున్న ఆశయం నెరవేరే అవకాశం ఉంటుంది. వాటి వివరాలు ఏంటో ఈరోజు తెలుసుకుందాం. 200 గొర్రెలు, 20 పొట్టేళ్లతో గొర్రెల breeding ఫామ్ను ఒకటి ప్రారంభించారనుకోండి. అటువంటప్పుడు నికరంగా 1,00,000 రూపాయల ఆదాయం పొందే వీలుంటుందంటే మీకు ఆశ్చర్యం కలుగుతుంది. అది ఏ విధంగా వస్తుందో ఈ వీడియోను చివరి వరకు చూస్తే మీకే అర్థమైపోతుంది. 200 గొర్రెలు, 20 పొట్టేళ్లతో breeding ఫామ్ ప్రారంభించాలనుకుంటే మనకు కావాల్సిన సౌకర్యాలు ఏంటి అనే విషయం గురించి ఆలోచిద్దాం. 5 నుండి 6 ఎకరాల స్థలం కావాలి షెడ్ల నిర్మాణానికి అయితేనే, పశుగ్రాసాల సాగు కోసం. ఇక గొర్రెలు, పొట్టేళ్ల కొనుగోలు, ఫారాల నిర్మాణము, పరికరాల కొనుగోలు, వర్కింగ్ క్యాపిటల్ కోసం సుమారు 40 లక్షల పెట్టుబడి కావాలి. ఈ వనరులు సిద్ధంగా ఉంటే మనం అనుకునే వ్యాపకం గురించి ఇంకా డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. ఇక రెండవ విషయానికి వస్తే పెట్టుబడి 40 లక్షలు పెడుతున్నాం. సరే, ప్రతి నెల 1,00,000 వస్తుంది అంటున్నారు. ఏ విధంగా 1,00,000 వస్తుంది? గొర్రెల ఫామ్ ప్రారంభించిన తర్వాత ఎన్ని సంవత్సరాలకు ఆదాయం రావడం అనేది మొదలవుతుంది? ఇలా ఎన్ని రోజులు ఆదాయం వస్తుంది? పెట్టిన పెట్టుబడి తిరిగి వచ్చే పరిస్థితి ఉంటుందా లేదా అనే సందేహాలు మీకు వస్తూనే ఉంటాయని నేను అనుకుంటున్నాను. నివృత్తి చేసే ప్రయత్నం చేస్తాను. 40 లక్షల పెట్టుబడిలో సుమారు 30 లక్షల రూపాయలు గొర్రెలు, పొట్టేళ్ళ కొనుగోలుకే పోతుంది. ఇది ఫౌండేషన్ స్టాక్ అన్నమాట. ఈ స్టాక్ అనేది మన దగ్గర 6 నుంచి 7 సంవత్సరాలు ఉంటుంది. వీటి ద్వారా పుట్టిన పిల్లల్ని, ఆడవి కావచ్చు మగవి కావచ్చు, వాటిని మాత్రమే అమ్ముకుంటూ ఉంటాం. ఆ విధంగా నేను చెప్పినటువంటి ఇన్కమ్ ప్రతి నెల వస్తుంది. సరే, ఎంతకాలం వస్తుంది అనే విషయానికి వస్తే, సాధారణంగా మనం కొన్న గొర్రెలు అంటే ఫౌండేషన్ స్టాకు మన దగ్గర 6 నుంచి 7 సంవత్సరాలు ఉంటాయి. వాటి ద్వారా రెగ్యులర్గా 6 నుంచి 7 సంవత్సరాల వరకు ఇన్కమ్ వస్తుంది. ఫారం ప్రారంభానికి సుమారు 7 మాసాలు పడుతుంది. ఒకే రోజు ఫామ్ స్టార్ట్ చేయడం ఇంపాసిబుల్. అందువల్ల ఇన్కమ్ జనరేషన్ అనేది ఒక సంవత్సరం తర్వాతనే ప్రారంభమవుతుందనే విషయం గుర్తుంచుకోవాలి. ఇక మీరు పెట్టుబడి గురించి ఆలోచించారనుకోండి, 6-7 సంవత్సరాల తర్వాత మనం ప్రారంభంలో కొన్న ఫౌండేషన్ స్టాక్ ఉంటుంది. వాటి విలువ, పరికరాలు, షెడ్ల విలువ, వాటి మీద డిప్రిసియేషన్ ఇవన్నీ తీస్తే ఒక 5 లక్షలు అటు ఇటో మనం పెట్టిన పెట్టుబడి తిరిగి పొందే అవకాశం ఉంటుంది. దాని వాల్యూ మనకు 6 సంవత్సరాల తర్వాత ఉంటుంది. ఇవి మీ అందరి మనసులో ఉన్నటువంటి సందేహాలు, వాటికి సమాధానాలు. సరే, ఇక ఆదాయం ఏ విధంగా వస్తుంది విషయం గురించి తెలుసుకుందాం. మనం కొన్నటువంటి 200 గొర్రెలు, వాటిలో 90% చూలి కడతాయి, 90% డెలివరీ అవుతాయి, పిల్లల్ని కంటాయి. అంటే 200 గొర్రెల నుండి 180 పిల్లలు జన్మిస్తాయి. అంటే ఒక ఈతలో 200 గొర్రెల నుంచి 180 పిల్లలు జన్మిస్తాయి. సాధారణంగా గొర్రెలు 2 సంవత్సరాల్లో 3 ఈతలు ఈంతాయి, మీ అందరికీ తెలిసిందే. ఈ 3 ఈతల్లో ఈతకు 180 పిల్లల చొప్పున మొత్తం 3 ఈతల్లో 540 పిల్లలు 2 సంవత్సరాల కాలంలో జన్మిస్తాయి. ఇక జన్మించిన పిల్లల్లో మరణాలు సర్వసాధారణంగా ఉంటాయి. అవి ఒక 5% అనుకున్నాం అనుకోండి. 2 సంవత్సరాల్లో జన్మించిన 540 పిల్లల్లో 5% మరణాలు తీసేస్తే నికరంగా 510 పిల్లలు మాత్రమే ఉంటాయి. ఇవి 2 సంవత్సరాలకు. సంవత్సరానికి గనక మనం లెక్కేస్తే 255 పిల్లలు అమ్మకానికి సిద్ధంగా ఉంటాయని గుర్తుంచుకోవాలి. ఇక ఇన్కమ్ ఏ విధంగా వస్తుంది అనే విషయం గురించి మాట్లాడుకుందాం. 255 పిల్లలు 40 కిలోల శరీర బరువు అనుకోండి. రోజుకు ప్రతి నెల 4 నుంచి 4.5 కిలోల శరీర బరువు పెరగాలి శాస్త్రీయ పరంగా. ఆ విధంగా పెరిగితే 40 కిలోల బరువు వస్తుంది 9 నుంచి 10 మాసాల వయసులో. ప్రస్తుతం మార్కెట్లో కిలో శరీర బరువు 380 నుంచి 450 రూపాయల వరకు కూడా ఉంది. సరే, మనం సగటున 400 తీసుకుందాం కిలో శరీర బరువు. ఆ విధంగా 255 పిల్లలకు 40 కిలోల శరీర బరువు ఉన్నవి 400 రూపాయల చొప్పున అమ్మితే 40,80,000 రూపాయల ఆదాయం మనకు వస్తుంది. మీరు అనుకుంటుండొచ్చు, ఖర్చులు ఉంటాయి కదా అని. సరే, ఖర్చులు తీసేయడం తప్పనిసరి. మేపు ఖర్చు అయితేనే, లేబర్ ఖర్చు, విద్యుత్ ఖర్చు, మందుల ఖర్చు, ఇవన్నీ ఒక 70% తీసేద్దాం. 40,80,000 ఆదాయంలో 28,56,000 ఖర్చుల కింద పోతాయి. నికరంగా మిగిలే సంవత్సర ఆదాయము 12.24 లక్షలు. దీన్ని 12 నెలలతో భాగించామనుకోండి, అంటే నెలకు 1,02,000 రూపాయల ఆదాయం వస్తుంది. ఇవి ప్రస్తుతం మార్కెట్లో ఉన్నటువంటి రేట్ల ప్రకారం వివరాలు. 1 lakh ఏ విధంగా వస్తుంది ప్రతి నెల అన్నది మీరు ఇప్పటివరకు చూశారు. సరే, నేను చెప్పే ఈ అంకెల్లో కొద్ది వ్యత్యాసాలు ఉండొచ్చు. నేను చెప్పే కాన్సెప్ట్ను మాత్రం మీరు అర్థం చేసుకోండి, అంతేగాని సీరియస్గా నేను చెప్పిన విషయాన్ని అనాలిసిస్ చేసి పెరాలసిస్ తెచ్చుకోకండి. ఒక ఎక్స్పీరియన్స్ డాక్టరు, కన్సల్టెంట్ను ఫ్రీగా కాదు, ఫీజు చెల్లించి వారి గైడెన్స్ ప్రకారం ముందడుగు వేయండి. జీవితంలో స్థిరపడండి. All the best.